హాయ్ అండి, నా మిత్రులందరికీ సవినయంగా నమస్కరిస్తూ చెప్పేది ఏంటంటే, రేపు ఆగస్టు 15వ తేదీన 15 సినిమాలు, 15 క్లాప్ బోర్డులు, 15 కెమెరాలతో మేము షూటింగ్ స్టార్ట్ చేస్తున్నాం. దానికి కొత్త దర్శకులకి అలాగే సీనియర్ దర్శకులకి కూడా మా సినిమాల్లో పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరూ కూడా వచ్చి మా టీం అందరినీ అభినందించవలసిందిగా కోరుతున్నాం. నేను అందరికీ మెసేజ్ పెడుతున్నాను, అలాగే అన్ని ఇన్విటేషన్ పంపిస్తున్నాను. కానీ పర్సనల్గా చెప్పలేదు అన్న ఫీలింగ్ లేకుండా ఇది మీ ఇంట్లో పండగ, నా ఇంట్లో పండగ అనుకుని మీరందరూ వచ్చి నన్ను, మా టీంని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. ఆగస్టు 15వ తారీఖు ఉదయం 11:47కి సుముహూర్తం. దానికి సినిమా పెద్దలందరూ కూడా ఇచ్చేస్తున్నారు. గౌరవ దర్శకులు శ్రీ విజయేంద్ర ప్రసాద్ గారు, శ్రీ మురళీమోహన్ గారు, శ్రీ వివి వినాయక్ గారు, అలాగే ఎంతోమంది దర్శకులు, ఎంతోమంది నిర్మాతలు అందరూ కూడా నన్ను ఆశీర్వదించడానికి వస్తున్నారు. అలాగే ప్రపంచ రికార్డులు నమోదు చేసుకున్న కోసం 9 మంది వరల్డ్ రికార్డ్స్ హోల్డర్స్ వచ్చి వారు మన షూటింగ్ అంతా చూసి వారు కూడా నమోదు చేసుకుంటున్నారు. కాబట్టి మీ అందరినీ కోరేది ఒకటే, సమయ నియమం పాటించండి. 11:47 ముహూర్తం. ట్రాఫిక్ ఉంటుంది, రోడ్లు బిజీగా ఉంటాయి. కాబట్టి ఒక గంట ముందుగానే రండి. మీరందరూ వచ్చి నన్ను ఆశీర్వదిస్తే నేను చేసుకునే ఈ కార్యక్రమాన్ని సక్సెస్ అయినట్టుగా నేను ఫీల్ అవుతాను. నేను మీలో ఒకడిని. ఇది నా పర్సనల్ ఇన్విటేషన్. Thank you. Me Tummalapalli Rama Satyanarayana.